హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ వచ్చి ఇక్కడ ఇంటి దగ్గర శ్రీకృష్ణుడి గుడి అయితే ఉంది కదా, ఇంకా అక్కడైతే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే జరుగుతుంది అనేసి అని చెప్పారనమాట. ఇంకా కళ్యాణం చూద్దామని అయితే వచ్చాము. కళ్యాణం అంటే బ్రాహ్మణులు చేసినట్టుగా కాకుండా చక్కగా ప్రతిదీ కూడాను మనకి చూపిస్తూ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
లేదు కదా, నా దగ్గర ధనం లేదు, నేను ఎలా కళ్యాణం చేసుకోవాలి అని చెప్పని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనే నారద మహామునికి చెప్పారనమాట. అప్పుడు నారద మహాముని అన్నారు కదా, ఎందుకు అంత బాధపడటము, మన దేవతలందరినీ కూడా కుబేరుడు చాలా గొప్పవాడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళినట్టయితే నీకు కావలసినంత ధనం ఇస్తారు అని చెప్పారు. అదే విధంగా స్వామి వారు కుబేరుడి దగ్గరికి వెళ్ళి ధనం ఇమ్మని అడిగితే నువ్వు అప్పు ఎలా తీరుస్తావు అని చెప్పని వారు అడిగారు. అప్పుడు స్వామి వారు అన్నారు కదా, ఏడు కొండలపై కలియుగంలో నేను వెలుస్తాను, ఆ వెలిసినప్పుడు ఎందరో భక్తులు నా దగ్గరికి వస్తూ ఉంటారు, ఆ వచ్చినప్పుడు ఎంతో ధనం నాకు ఇస్తూ ఉంటారు, ఆ ఇచ్చినటువంటి ధనాన్ని నీకు కలియుగం అంతమయ్యేటంత వరకు కూడా వడ్డీయే కడతానని చెప్పని ఇద్దరు కూడా చక్కగా ఫ్రాన్స్ నోట్లు రాసుకుని
మజ్జిగాకులవాడ వెంకటరమణ
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద గోవింద
కాదండి, నారాయణపురం అనే గ్రామం మధ్యలో వచ్చి ఆ స్వామి వారిని భర్తగా పొందిందండి. ఇప్పుడు ఆవిడ చక్కగా సిగ్గుపడుతూ వస్తుందిట. పాట రూపంలో ఆవిడ సిగ్గులు అన్ని కూడా చెప్తారండి.
మురిపేందు మనసు చేసి మది చాలా ముగ్గులేసే తల వంచి మిడియ పడనేలా.
కాళ్ళు కడిగి చక్కగా శిరస్సు మీద చల్లుకుంటారండి. ఈ కాళ్ళ యొక్క మహత్యాన్ని గురించి, ఈ పాదాల యొక్క మహత్యాన్ని, అయ్యవారి యొక్క పాదాల గురించి చక్కగా మంచి పాట వినిపిస్తుంది వరలక్ష్మి. చక్కగా ఆ పాట వింటూ
బ్రహ్మము తాని పాదము,
పరబ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే పాదము.
పరబ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాని పాదము.
పరబ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే పాదము.
జలగి వసుధ కొలచినది పాదము,
జలగి వసుధ కొలసినది పాదము.
కలితల మోపిన పాదము,
కలితల బ్రహ్మము తానే పాదము.
కామిని పాపము కడిగిన పాదము
స్వామికి పాపము కడిగిన పాదము.
ఆముదలని ప్రేమతో నీ సతి పచ్చడి పాదము,
ప్రేమతో శ్రీ సతి పచ్చడి పాదము.
ప్రేమతో నీ సతి పిసికెడి పాదము,
ప్రేమతో శ్రీ సతి పిసికడి పాదము. కాదని తొడగకు పాదము. యోగులకు పరి పరి విధముల
పరమసగడి నీ పాదము,
పరమసగడి నీ పాదము.
పరమసగడి పరమ పదము నీ పాదము,
రోజున పరమ పదము నీ పాదము. పరబ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానై పాదము. పరబ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానై పాదము. పరబ్రహ్మము తానై పాదము. పరబ్రహ్మము తానై పాదము.
తానే పాదము.
జంజమంటారా?
చూడమనగా చిలిపి చూపుల చూచిన పద్మావతినే చూసెనుగా. చూపుల నడిపిన
భార్య పక్కన కూర్చొనగా పద్మావతి సిగ్గుపడుతూ అమితానందము పొందెనుగా. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
స్వామివారు.
అమ్మవారి గళమున మాంగళ్య ధారణ చేస్తున్నారండి.
ఇలవేల్పు నీవే మా ఇలవేల్పు అమ్మా మంగళ గౌరీ మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి అమ్మ మముగన్న తల్లి పరమేశ్వరి అమ్మ మముగన్న తల్లి కంటి పాపలో కరుణామయుని కంటి పాపలో చల్లగా పెరుగును ముల్లోకాలు చల్లగా పెరుగును ముల్లోకాలు తల్లి నీ పేరు తలచిన చాలు తల్లి నీ పేరు తలచిన చాలు కలిగేను శతకోటి కళ్యాణాలు కలిగేను శతకోటి కళ్యాణాలు కళ్యాణాలు మంగళ గౌరీ మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి అమ్మ మముగన్న తల్లి. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ చేవయ్యా మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ చేవయ్యా చకమక చేయకయా మహములు చూడకనే మాటలు విసరకరా కృష్ణ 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 హరే జయ కృష్ణ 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 హరే గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ చేవయ్యా.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మా వెంకటయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పరలోకదేవయ్యా. తిరగా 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 తిరగ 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 తిరగా పెరిగిన తలంబ్రాల పెళ్లి కూతురు, పెద్ద పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు. పేరుగల జవరాలు పెళ్లి కూతురు, పేరుగల జవరాలు పెళ్లి కూతురు. పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరంటాల నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు. కొంత మెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు, కొంత మెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు. బిరుదో బెల్లము కట్టే పెళ్లి కూతురు, బిరుదో బెల్లము కట్టే పెళ్లి కూతురు. బిరుదో మగని కంటే పెళ్లి కూతురు. పెరరేసి పెళ్లి కూతురు. పెరిగిన తలంబ్రాలు పెళ్లి కూతురు. నేను పెట్టిన చీరలు కట్టు గట్టిగా వెంకటపతి కౌగిటిలో, గట్టిగా వెంకటపతి కౌగిటిలో పెట్టినది దానమైన పెళ్లి కూతురు. పెరిగిన తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత మెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, కొంత పెళ్లి కూతురు.
పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు,
పేరంటాల నడిమి పెళ్లి కూతురు. మాత ముద్దుల తనయుడు, మాత ముద్దుల తనయుడు, మాత ముద్దుల తనయుడు, మాత ముద్దుల తనయుడు. కోటి సూర్యుల తేజస్వరూపము,
కోటి సూర్యుల
ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే. శ్రీనివాస ఈ కళ్యాణంలో అందమైన శ్రీనివాస ఈ కళ్యాణంలో అందమైన ఈ వైభవంలో నరముల నిలచిన జగతిలో మురిసిన,
నరముల నిలచిన జగతిలో
మన శ్రీనివాస ఆనందమానందమాయనే మన కృష్ణయ్య పెళ్లి కొడుకు.
ఒకసారి భక్తులందరూ చూడండి. హరే శ్రీనివాస.
రేపే నిన్ను పంపిస్తారు బుద్ధి గలుగుండు తల్లి పాటికి 10 మాసంలో సంకురాత్రి పండగ వచ్చు అన్నలు నిన్ను తోడుకు తెద్దు దిగిని దిగి మంత్ర పెడుదు నీకు తగ్గ రత్న పెడుదు నీకు తగ్గ సొమ్ము పెడుదు నీలంబు రవిగా పెడుదు పట్టు చీరలు పెడుదు పత్తి చెల్లన్ని పెడుదు 7 వారాల నగలు పెడుదు మా అమ్మ పద్మావతి వెళ్ళి రావమ్మ.
అమ్మ మా అమ్మ పద్మావతి వెళ్ళి రావమ్మ.
అమ్మ మా అమ్మ పద్మావతి వెళ్ళి రావమ్మ.
అమ్మ మా అమ్మ పద్మావతి ఏమన్నారు మాట్లాడకమ్మా.
అత్తమామల్లోన అధికంగా తిరుగు,
అత్తమామల్లోన అధికంగా తిరుగు,
బావ మరుదుల్లోన భావంగా తిరుగు,
బావ మరుదుల్లోన భావంగా తిరుగు,
తోటి కోడల్లోన తోడుగా తిరుగు,
తోడు కోడల్లోన తోడుగా తిరుగు, లోన ఇష్టంగా ఉండు,
మండేసి కూడా కళ్ళు దాటబోకమ్మా.
పండేసి కలిసింది రోజు రాకపోకమ్మా.
అమ్మ మా అమ్మ పద్మావతి వెళ్ళి రావమ్మా.
అమ్మ పద్మావతి వెళ్ళి రావమ్మ.
అమ్మ మా అమ్మ పద్మావతి వెళ్ళి రావమ్మా.
అమ్మ అమ్మ పద్మావతి
పెళ్లి వారమండి ఆడ పెళ్లి వారమండి మా పాట వినేదెవరండి ఓ పెళ్లి వారమండి ఆడ
పెళ్లి వారమండి మా మాట వినేదెవరండి ఓ
పెళ్లి మగ పెళ్లి
వారమండి మా మాట వినేదెవరండి ఓ.
వచ్చారు సంపాదించుకొచ్చారంట.
సంపాదించుకొచ్చారంట. ఏమి వింతమ్మా అది ఏమి తంతమ్మా, ఏమి వింతమ్మా అది ఏమి తంతమ్మా.
అర్జులు కావాలని మేము పిలిచి పిలిచి అడిగితేనే,
అసలు కావాలని మేము పిలిచి పిలిచి అడిగితేనే
అర్జులు కావాలని మేము పిలిచి పిలిచి అడిగితేనే
అంజలి గారి అపకాలు వచ్చారంట. ఏమి వింతమ్మా అది ఏమి వింతమ్మా, ఏమి వింతమ్మా. 21 కావడండి, 21 కావడండి, 21 కావడండి.
ఇంకో అరగంట అలా.
ఏంటి 21 కావడి? ఈ ఓన్లీ శాంపిల్స్ మాత్రమేనండి. వెనకాల బళ్ళ మీద అన్ని వచ్చేస్తున్నాయండి. ఇక్కడ టాపిక్లు ఇరిగిపోయానండి. అందుకే ముందుగా కళ్యాణం లేట్ అయిపోతుందని చెప్పి ఒక్కో ఐటెంకి ఒక్కో ఐటెం తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి.
పెట్టారా?
హరే శ్రీనివాస్.
చాలా సంతోషం.
అన్నీ వచ్చినాయి చూసుకోండి.
21 కావిడంటే చాలా ఆనందం అమ్మా. సరే, ఇంటికి నీ కరేపాకు వచ్చిందా?
ఏంటి కరివేపాకు కూడా అసలు గుమగుమలు ఆడిపోతుంది, మంచి ఫ్రెష్గా నవలవలు ఆడిపోతుందండి.
సంతోషం. కరేపాకు చాలా సంతోషం.
మీకు కావాల్సి వెనకాల ఆల్రెడీ శాంపిల్స్ కొంచెం వేసాం. హరే శ్రీనివాస.
అత్తగారింటి కాడ మేము మజ్జిగ నీళ్ళు కావాలంటే,
మజ్జిగ నీళ్ళు కావాలంటే
మాయదారి నాగలక్ష్మి మాకే లేదు పొమ్మన్నారు.
ఏంటి తెచ్చేసాను. అది ఏ విధంతమ్మా మజ్జిగ గ్లాస్ అండి. ఏంటి మజ్జిగండి, ఇది మజ్జిగండి. మీ పాలాగా ఎలా ఉంటున్నాయండి మజ్జిగ?
నాకేంటో చెట్లు చెట్లు మొక్కలు కనపడుతున్నాయి.
ఏంటి పెరుగుని ఇలా గిల కొడితే మజ్జిగలా తయారయ్యిందండి.
చెట్లు మొక్కలు కనపడుతున్నాయి నాకు.
చెట్లు మొక్క ఇది దేవుడు ఇది కలియుగ ఔషధం అంటండి. ఆవిడ ఏదో చెప్పు ఇది కలియుగ ఔషధం అంటే అన్నీ వేస్తే షుగర్ తగ్గిపోతుంది. అదే శ్రీనివాస. శ్రీనివాస.
ఏడువాడు వెంకటాద్రి గోవింద సప్తశైలమై ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనురా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద, గోపికాపతివాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
లడ్డు అంటే ఇలా ఇవ్వండి లడ్డు. కొబ్బరికాయ కొట్టుకుంది.
వెంకటాచల అదిగో బ్రహ్మాదుల కపురూపము, అదిగో బ్రహ్మాదుల కపురూపము, అదిగో నిత్య నివాసమఖిలమునులకును, అదిగో నిత్య నివాసమఖిలమునులకును, అదిగో అది సొప్పుడు, అది సోదరుడు, అదిగో అల్లదిగో శ్రీ హరిగో. పాయసమందే లడ్డూనికి తన చేయవలెను. బిడ్డల చేతు కలిగిన వాడు ఆపదలన్నీ తీర్చేవాడు, ఏ ఆలించిన కురిసేవాడు, కలియుగ మందున శ్రీనివాసుడు. కొలువు తీరి నీవు కూర్చుండవయ్యా, కొలువు తీరి నీవు కూర్చుండవయ్యా. కలిగి తెచ్చారు తండ్రి, పాయసంబు దండి తెచ్చారు తండ్రి. పంచదార లడ్డు పుట్ట తేనేలు లడ్డులు, పంచదార లడ్డు పుట్ట తేనేలు, మినపవడలు గారెలు, మినపవడలు నీకు నారికేళములు, కొబ్బరికాయ చెక్కలు, పాలు మేగలు, పాలు మేగడ వెన్న పంచామృతాలు, ఖర్జూర పండు, ఖర్జూరం తెచ్చారు కారుణ్యమూర్తి. ద్రాక్ష పళ్ళు, ద్రాక్ష పండు నీకు పనస పండును, తేనెతో మాగిన తీయ మామిడి పళ్ళు, తేనెతో మాగిన తీయ మామిడి అరటి పళ్ళు, దానిమ్మ ప్రాణిమ పళ్ళు, అరటి పండు నీకు దానిమ్మ పండు, ఒకసారి శ్రీనివాసుండా, రుచి చూడు ఒకసారి శ్రీనివాసుండా. తమలపాకులు తమలపాకులు చుట్టి తాంబూలమిచ్చారు. చేకొనుము మా తండ్రి శ్రీనివాసుడై.